హలో దోస్తులు, ఎట్లున్నారు అందరూ? Welcome to my YouTube channel Telangana Poradu in Bengaluru. మరి ఈరోజు ముచ్చట ఏంటంటే, వాడు పొద్దు నుంచి రాత్రి దాకా బెంగళూరులో ఏం చేస్తాడో చెప్దాం అనుకుంటున్నా. అయితే చూద్దాం మరిగా వీడియోలకి పోయితే ఫస్ట్ లేవగానే బ్రష్ చేసిన చూడుండ్రి ఫ్రెండ్స్. ఇక బ్రష్ కంప్లీట్ కాగానే కొంచెం వర్కౌట్ స్టార్ట్ చేద్దామని ఇక నడుసుడే నడుసుడు స్టార్ట్ చేసిన చూడుండ్రిగా. ఇగో ఇటొక్క రౌండు అటొక్క రౌండు, ఇటొక్క రౌండు అటొక్క రౌండు, మంచిగా వర్కౌట్ చేసినలే. సరే ఇక మరి మళ్ళీ ఏం చేసినానో చూపిస్తా చూడుండ్రి. ఇక కొంచెం కాళ్ళకు పని పెడదాం అన్నట్టు అటు ఇటు అటు ఇటు జర నడిచిన, ఇంకొంచెం స్ట్రెచింగ్ చేద్దాం అన్నట్టు ఇక దుంకుడే దుంకుడు దుంకుడే దుంకుడు చూడుండ్రిగా. అట్లా అట్లా చేస్తే కొంచెం పొద్దున్న నుంచి రాత్రి దాకా అలసిపోకుండా ఉంటా అని అట్లా. ఇక తర్వాత కొంచెం బ్యాలెన్స్ మీద ఫోకస్ చేసిన, ముందుకు వెనకకు పక్కకు ముందుకు వెనకకు పక్కకు చూడుండ్రిగా. అయితే ఇట్లా చేస్తే ఏంటంటే కొంచెం బాడీ మన ఆధీనంలో ఉంటుంది అన్నట్టుగా. ఇక చూడుండ్రి వర్కౌట్ మొత్తం కంప్లీట్ చేసి ఇక ఆఫీస్కి పోదామని బయలుదేరి ఇక రెండు గిట్లనే సెల్ఫీలు తీసుకుందాం అన్నట్టు మీకు చూపిద్దామని స్టార్ట్ చేసిన. ఇక మెల్లగా నేనుండే రూమ్ నుంచి కిందికి దిగుతున్నా. నేను ఉండేది ఎప్పుడు మర్చిపోయిన మూడో ఫ్లోర్ల దోస్తులు. ఇక ఇట్లా ఉంటుంది మరి కథ కార్ఖానా. ఇక మెల్లగా దిగుతున్నా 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 ఇక దిగేసిన. ఇక కిందికి వచ్చి మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా దోస్తులు. నేను ఉండే పీజీ రూమ్ కిందనే మంచిగా ఒక టీ, మన తెలంగాణ జింజర్ టీ అంత కాకుండా కొంచెం మంచిగా ఉండే టీ షాప్ ఇది. అవి చూడు జనాలు పొద్దు పొద్దున్న ఎట్లున్నారు దోస్తులు. ఇక పోయే దారిలోనే గుడి ఉంటుంది పక్కకే, నా రూమ్ పక్కకు. ఇక ఆడ శివుడు ఉంటాడు, కనక దర్గా, అంత దేవుళ్ళు, రకరకాల దేవుళ్ళు ఉంటారు. ఇక నాకు మంచిగా యూట్యూబ్ ఫాలోవర్స్ పెరిగి నా యూట్యూబ్ ఛానల్ మంచిగా గ్రో కావాలని మంచిగా ఒక పెద్ద మొక్కు మొక్కిన. ఇక ఆకలి అయితే జబర్దస్త్ అవుతుంది. ఇక నా ఆఫీస్కి పోయే దారిలోనే ఒక మంచి చిన్న హోటల్ ఉంటుంది దోస్తులు. చూడుండ్రి ఇక్కడ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఇక తిందామని ఒక చిత్రాన్నం తిన్నా. ఇక్కడ చిత్రాన్నం ఏంటంటే మన భాషలో పులిహోర అన్నట్టు. ఇక ఆఫీస్కి పోయినా పోయి తొమ్మిది గంటలు పనిచేసి ఆఫీస్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఇంకొకసారి నా ముఖ దర్శనం మీకు చేపిద్దామని మళ్ళొక సెల్ఫీ గుంజిన. చూడండి దోస్తులు, పోయేటప్పుడు ఎట్లున్నట్టు వచ్చేటప్పుడు ఎట్లున్నా చూస్తున్నారా జరా, ఇట్లుంటుంది మరి ఆఫీస్ వర్క్. దారిలోనే దోస్తులు మంచి మళ్ళొక్క ముచ్చట యాదికచ్చే. ఇక ఎట్లాగో వ్యూ మంచిగా ఉన్నది కదా అని ఒక చిన్న వ్యూ తీద్దామని మీకు చూపిస్తున్నా. ఇది నేను వచ్చే దారి పోయే దారి ఇదే అన్నట్టు ఇట్లుంటుంది.
ఇక చూడుండ్రి, ఇక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిన వచ్చేసిన మళ్ళా ఒక గుడి కనిపిస్తుంది. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఏ మాట కామాట సాయంత్రం పూట అయితే. ఇక వచ్చేసిన, మెల్లగా ఎక్కుతున్నా. ఇక వచ్చేసిన నా రూమ్కి వచ్చేసి ఇక జరా రెస్ట్ తీసుకుందాం దోస్తులు. ఇక నేను ఏమంటున్నా అంటే నేను చేసింది మొత్తం మీకు నచ్చింది అనుకుంటూనే ఉన్నా దోస్తులు. ఇక జర మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఇంకా ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ, అలాగే వినాయకుడి యొక్క ఆశీస్సులతో నా ఛానల్ ఇంకా ముందుకెళ్తానని అనుకుంటూ దోస్తులు, మరి ఇక ఉందామా? కొంచెం సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోవద్దు దోస్తులు, సరేనా? అయితే మరి ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందు వస్తానని సెలవు తీసుకుంటున్నా దోస్తులు. శుభరాత్రి దోస్తులు, బాయ్.